నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు హార్ట్ఫుల్నెస్ ఇన్స్టిట్యూట్ శ్రీ రామచంద్ర మిషన్ ఆధ్వర్యంలో CER క్లబ్ నందు మూడు రోజులు ఫ్రీగా యోగా శిక్షణ తరగతులను నిర్వహించనున్నారు. జోనల్ కోఆర్డినేటర్ పివి రమణ యోగా వలన కలిగే లాభాలను మరియు అనారోగ్యం నుండి ఎలా కాపాడుకోవాలనే యోగా ఆసనాల గురించి వివరించనున్నారు. ఈ శిక్షణ తరగతులను అందరూ సద్వినియోగపరచుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో Ramesh, K V B N Padmavathi, B Madhuri, P Jaya, K Ravi, P Venkateswarlu, S Srinivas తదితరులు పాల్గొన్నారు.
నిదానంగా శ్వాస తీసుకుంటూ ఆనందాన్ని అనుభూతి చెందుతున్నట్లుగా భావించండి. అలాగే శ్వాస వదిలేస్తూ మన శరీరంలో ఉన్న నెగిటివిటీ, కార్బన్ డైఆక్సైడ్ అంతా బయటకు వచ్చేస్తూ మన శ్వాస ప్రక్రియను ఇలాగే కొనసాగిస్తూ ఉంటాము. మనకి తెలియకుండానే మన శరీరంలో ఇప్పుడు ఎన్నో మార్పులు జరిగాయి. ఎక్స్పాన్షన్ జరిగింది. మీ లంగ్స్లోకి ఆక్సిజన్ చేరుతూ మీ లంగ్స్ ఎక్స్పాన్షన్కి ఇది చాలా బాగా ఉపయోగపడింది. మీ రిస్ట్ దగ్గర నుండి అరచేతుల్ని గట్టిగా షఫిల్ చేస్తారు. ఇలా కొనసాగిస్తూ ఉంటారు. ఇప్పుడు మనకు తెలియకుండానే మన అరచేతుల్లో నుంచి ఫింగర్ టిప్స్ దగ్గర నుంచి రక్త ప్రసరణ ఛాతీ వరకు చేరుతూ నిదానంగా మన హార్ట్ రేట్ దానంతట అదే నిదానమైన స్థితిలోకి వస్తుంది. నిదానంగా మీ రెండు చేతులను పైకెత్తుతూ హ్యాండ్స్ని రేస్ చేసి షఫిల్ చేస్తూ ఉండండి. ఇలా మీ అరచేతుల్ని పైకెత్తుతూ మీ అరచేతుల్ని షఫిల్ చేయడం ద్వారా రక్త ప్రసరణ మీ వేలి చివరి ప్రాంతం నుండి కాలి దగ్గర వరకు నిదానంగా రెండు చేతుల్ని వీపు వెనక ప్రాంతంలో, శరీర వెనక భాగంలో ఉంచుతూ షఫిల్ చేయండి. ఈ ప్రక్రియని చేస్తున్నప్పుడు మన శరీర వెనక భాగంలో ఉన్న నర్వస్ సిస్టమ్ అంతా యాక్టివేట్ అవుతూ మన నిదానంగా చేతుల్ని ఇలా ముందుకు తీసుకొస్తూ డౌన్ చేయండి. ఇప్పుడు మీ ఇరుపక్కల, మీ శరీరానికి ఇరుపక్కల మీ చేతుల్ని ఉంచుతూ షఫిల్ చేస్తారు. ఇప్పుడు మీ కళ్ళు మూసుకొని మీ శరీరంలో మీ అరచేతుల నుంచి జరిగే మార్పును గమనించే ప్రయత్నం చేయండి.
మీ శరీరంలో జరిగిన మార్పుని గమనించండి. చూడ్డానికి చాలా చిన్నగా ఉన్నా కూడా మన లంగ్స్కి పని జరిగింది. అలాగే మన షోల్డర్ స్ట్రెంగ్తన్ అయ్యాయి. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లోకి వస్తూ స్ట్రెస్ మేనేజ్మెంట్ ఇక్కడ జరిగింది. చాలా బాగా కంప్లీట్ అవుతుంది. త్రీ. మీ రెండు అరచేతుల్ని మీ థైస్ పై ఉంచుతూ అరచేతుల్ని ఆకాశానికి చూయిస్తూ ఉంచండి. ఇలా మీ అరచేతులు ఆకాశానికి చూయిస్తూ ఉండడం ద్వారా మీ శరీరంలో ఉన్న హీట్, నెగిటివిటీ, మీ శరీరానికి అవసరం లేనివన్నీ కూడా ఆవిరై పొగ రూపంలో మీ అరచేతుల్లో నుంచి బయటికి వచ్చేస్తూ పాజిటివిటీ అంతా మీ అరచేతుల్లో నుంచి మీ శరీరంలోకి, మీ హృదయంలోకి, మీ మెదడులోకి ప్రవేశిస్తూ నిదానంగా ఇప్పుడు మీ హ్యాండ్స్ని అలాగే లెగ్స్ని డౌన్ చేస్తూ ఆహా హహా హిహి ఆహా హిహి ఆహా హిహి.
మనకి నిజ జీవితంలో మనకి కావాల్సిన విషయాలు మనం పట్టించుకోకుండా, మన గురించి మనం ఆలోచించుకోకుండా మన ప్రయాణం సాగుతూ ఉంటుంది. ఎప్పుడైనా కానీ ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి ఒక పద్ధతి ప్రకారం చేస్తే మనం ఆరోగ్యాన్ని కాపాడుకోవడానికి ఎంతో విలువలు విలువలు పెంచుతుంది మనకి. అట్లానే యోగా, మెడిటేషన్ అనేది చాలా సంవత్సరాల నుంచి వింటున్నాం కానీ ఎప్పుడు ఆచరణలో చేయలేదు. ఈసారి ప్రత్యేకంగా ఖచ్చితంగా చేయాలి అనే ఉద్దేశంతో ఈ ఆహ్వానాన్ని ఇచ్చినందుకు వెంకటేశ్వర గారికి ధన్యవాదాలు తెలియజేస్తాను నేను. అందరూ క్రమం తప్పకుండా యోగా, మెడిటేషన్ చేయడం వల్ల మన ఆరోగ్యం మన చేతిలోనే ఉంటుంది. ఎవరు మనం ఎంతసేపు దైనందిన జీవితంలో మనం పరిగెడుతూ మన నిత్యకృత్యాలు తీర్చుకుంటూ అవస అసలైన విషయాలను మన గురించి మనం ఆలోచించుకోవడం, సమయాన్ని మన కోసం మనం కేటాయించుకోము ఏమాత్రం కూడా. మన గురించి మనం రోజు ఒక అరగంట నలభై నిమిషాలు కేటాయించుకుని మన ఆరోగ్యాన్ని మన చేతుల్లో ఉంచుకోవడానికి యోగా, ధ్యానం మంచిగా ఉపయోగపడతాయి.
సో ఇది ఈ హార్ట్ఫుల్నెస్ పద్ధతి శ్రీ రామచంద్ర మిషన్ నా నిత్య జీవితంలో నాకు ఏ రకమైన సహాయం చేసింది, నేను ఏ విధమైన ప్రయోజనం పొందాను అనేది కొంచెం రెండు మూడు ముక్కలు మీతో పంచుకుంటాను.
హార్ట్ఫుల్నెస్ సంస్థ నూట అరవై ఐదు దేశాల్లో విలసిల్లుతుంది. ఈ సంస్థ ద్వారా రెండు వందల ఆఫరింగ్స్ ఉన్నాయి. Two hundred varieties of offerings ఇస్తారు. దాంట్లో యోగా, యోగాలోనే త్రీ ఫోర్ టైప్స్ ఉన్నాయి. అంటే ఏ రకంగా వాళ్ళకి అనుకూలంగా ఉండేట్టుగా అలాంటిది యోగా గురించి ఉన్నాయి. తర్వాత ఒక పిల్లలు మ్యారేజ్కి యుక్త వయసు వచ్చినప్పుడు వావ్ టు వావ్ అనే ప్రోగ్రాం ఉంది. మ్యారేజ్ అయిన తర్వాత దివ్య జనని అనే ప్రోగ్రాం ఉంది. మదర్ కనుక ప్రెగ్నెంట్ అవుతే తీసుకోవాల్సిన జాగ్రత్తలు, అట్లా ప్రతి అంశానికి టీచింగ్ అంటే స్కూల్స్ ఉన్నాయి, శ్రీరామచంద్ర మిషన్వి, ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ ఉన్నాయి, వెల్నెస్ సెంటర్ ఆరోగ్య సంబంధించినవి ఉన్నాయి, తర్వాత స్ట్రెస్ మేనేజ్మెంట్ ఉన్నాయి, స్ట్రెస్ డిటాక్స్ ఉన్నాయి, వెల్నెస్ సెంటర్స్ ఉన్నాయి. ఇట్లా రిలాక్సేషన్, మెడిటేషన్, చాలా రెండు వందల వెరైటీస్ ఆఫ్ సేవల్ని శ్రీరామచంద్ర మిషన్ హార్ట్ఫుల్నెస్ సంస్థ ప్రపంచంలో అందరికీ ఉచితంగా అందిస్తుంది. సో ఈ హార్ట్ఫుల్నెస్లో నేను నేర్చుకుంది, నేను పొందిన ప్రయోజనం మీతో కొంచెం పంచుకుంటాను. ఆ పేరులోనే మీకు క్లియర్గా అర్థమైపోద్ది. హార్ట్ ఫుల్నెస్ అంటే హృదయాన్ని పూర్తిగా మనం వినియోగించుకుంటే మన బ్రదర్ చెప్పినట్టుగా, రమేష్ గారు చెప్పినట్టుగా మనం ఆనందంగా ఉండొచ్చు. అంటే ఇవాళ రోజున ఆనందం లేదు, అనారోగ్యంతో ఉంటున్నాము, ఇబ్బంది పడుతున్నాము, చింతలు చికాకులు మనం పట్టుకుంటున్నాయంటే కారణం ఏంటి? హృదయంతో మనం ఉండట్లేదు. మన పూర్వీకులు హృదయంతో కాలం గడిపారు. సో మనం హృదయాన్ని వినియోగించుకుంటే కనుకైతే వెరీ సింపుల్గా, వెరీ సైంటిఫిక్గా మనం ఎంజాయ్ చేయొచ్చు. సో ఇది నా లైఫ్ స్టైల్ని మార్చడానికి చాలా హెల్ప్ చేసింది. పరంగా ఎదగడానికి సహాయపడింది, ఆధ్యాత్మికంగా ఎదగడానికి సహాయపడింది, నా విధిని నేనే మార్చుకోవడానికి హెల్ప్ చేసింది. నాకు జాతకంలో వాళ్ళు చెప్పిన ప్రకారం నేను ఎప్పుడు అనారోగ్యంగా ఉంటానని చెప్పారు. నెలకి మూడు వారాలు ఇల్ హెల్త్ సఫర్ అవుతానని చెప్పారు. అలాంటి సిచ్యువేషన్ నుంచి హార్ట్ఫుల్నెస్, నాకు ఈ ధ్యాన పద్ధతి, రిలాక్సేషన్. నేను ఇప్పుడు థర్టీ ఫైవ్ ఇయర్స్ అయింది ప్రాక్టీస్ చేయబట్టి, ముప్పై ఏళ్ళ నుంచి నేను ఏ రకంగా హాస్పిటల్ జోలికి వెళ్ళలేదు. సో ఆ రకంగా అట్లే ఎడ్యుకేషన్లో కూడా నేను గ్రాడ్యుయేషన్ వరకే చేస్తానని చెప్పారు వాళ్ళు జాతకంలో. దాన్ని చేంజ్ చేసుకొని నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేశాను, ఐసీడబ్ల్యూ కంప్లీట్ చేశాను. నేను క్లర్క్గా ఉంటానని చెప్పారు వాళ్ళు. నేను deputy general manager finance and అకౌంట్స్గా పనిచేశాను. సో వాడు ఐదు వేల జీతం సంపాదిస్తానని చెప్పాడు. నేను మూడు లక్షల పాతిక వేలు నాకు లాస్ట్ శాలరీ. సో వాళ్ళు చెప్పిందంతా మార్చుకోవచ్చు. మన హృదయాన్ని ఉపయోగించుకుంటే, హృదయంలో ఉండే ఎనర్జీస్ని మనం వాడుకుంటే మనం ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తాము. It's very very simple. ఈ హార్ట్ఫుల్నెస్ ధ్యాన పద్ధతి హృదయం పైన ఎందుకు దృష్టి పెడుతుంది, హృదయం పైన ధ్యానం చేయడం ఏంటి అని కనుక మనం ఆలోచిస్తే ప్రపంచంలో మూడు వేల పద్ధతులు ఉన్నాయి ధ్యానం చేసే పద్ధతులు. ఆ రకరకాల పద్ధతుల్లో హార్ట్ మీద మనసు దృష్టి పెట్టి ధ్యానం చేయడం వల్ల మంచి ప్రయోజనాన్ని పొందుతాము. ఎందుకని అంటే దానికి లాజిక్ ఏంటంటే, మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ధ్యానం చేసేటువంటి మహాత్ములందరినీ మీరు ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి. హనుమంతుడు తె- గుర్తు తెచ్చుకోండి, ధ్యానం చేస్తూ ఉంటారు. ఆయన భగవంతుడు శ్రీరామచంద్రుడు ఎక్కడ ఉన్నాడని చెప్పాడు? హృదయంలో ఉన్నాడని చూపించారు. అట్లే గౌతమ బుద్ధుడిని తీసుకోండి, అట్లే పరమశివుడిని తీసుకోండి, అట్లే జీసస్ మహాత్ముని తీసుకోండి, మహమ్మద్ ప్రవక్త గారిని తీసుకోండి, గురునానక్ గారిని తీసుకోండి, స్వామి వివేకానంద గారిని తీసుకోండి. మహాత్ములు అందరూ కూడా ధ్యానం చేశారు. మన పూర్వీకులు ఋషులు అందరూ ధ్యానం చేశారు. వాళ్ళందరూ కూడా హృదయంలో ఉన్నటువంటి ఆ పవిత్రమైన ఆ ఎనర్జీ సోర్స్ ని వినియోగించుకోవడం నేర్చుకున్నారు. ఇదే పద్ధతి ఇప్పుడు మన సైన్స్ ప్రకారం కూడా HeartMath Institute California U S A వాళ్ళు కూడా ఎస్ భారతీయ సాంప్రదాయంలో ఈ ధ్యాన పద్ధతి అనేది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది, తప్పనిసరిగా అది మంచి ఫలితాన్ని ఇస్తుంది. వాళ్ళు చెప్పిన దాంట్లో ఏ రకమైన దోషం లేదు, it is perfect scientific. ఎందుకంటే హార్ట్లోనే హార్ట్ నుంచి ఒక రకమైనటువంటి ఎనర్జీ యూజ్ అవుతుంది అనేది శాస్త్రవేత్తలు కూడా ప్రూవ్ చేసుకున్నారు. మనకు తెలియకుండా మన లోపల ఏర్పడే స్ట్రెస్, ఇల్ హెల్త్, టెన్షన్స్, అనారోగ్యం అన్నింటినీ కూడా నిమిషాల మీద మనకి క్లియర్ చేయగలిగే సామర్థ్యం దానికి ఉంది. ఆ శాస్త్రవేత్తలు హార్ట్ఫుల్ హార్ట్ మ్యాథ్ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే, ఇప్పటిదాకా ఈ బ్రెయిన్ మనం తెలివైంది అనుకున్నాము, దీనికంటే ఐదు వేల రెట్లు పైన ఎలక్ట్రికల్ ఎనర్జీని ఉత్పత్తి చేయగల సామర్థ్యం ఈ హృదయానికి ఉంది అని చెప్తున్నారు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.